Hi guys, welcome back to our channel. It's me Mallika Rakesh. మీరు కనుక నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు మల్లిక అండి. Please check out my channel. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, తప్పకుండా చేయండి. సో ఒక చిన్న వ్లాగ్తో మళ్ళీ వచ్చేసాను. చాలా డేస్ అయింది వ్లాగ్స్ చేయక. ఈరోజు మా వినాయకుడి నిమజ్జనం అనమాట. షార్ట్ చిన్న వీడియో షేర్ చేసుకుందాం అనుకున్నాను. సో చూసేద్దాం మేము ఎలా ఎంజాయ్ చేస్తామో, అలానే వినాయకుడికి ఎలా బాయ్ బాయ్ చెప్దామో కూడా చూద్దాము. ఓకేనా, బాయ్.
సో మా అపార్ట్మెంట్లో ప్రతి ఇంటికి చిన్న వినాయకుడిని తీసుకొచ్చి ఇలా హారతి తీసుకొని ఇంట్లో కూడా మొక్కుకున్నాక వినాయకుడిని కదిలిస్తారనమాట. సో మా అపార్ట్మెంట్లో ఉన్న అన్ని ఫ్లాట్స్లోకి తీసుకెళ్తారు. సో ఇప్పుడు మా ఫ్లాట్లో కూడా వచ్చింది, మేము పూజ చేసుకుంటున్నాము. చాలా బాగా అనిపిస్తుందండి, అసలుకి ఎంత హ్యాపీ అనిపిస్తుంది అట్లా వినాయకుడు మన ఇంటికి వచ్చి మనం పూజ చేసుకొని వెళ్ళడం చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. సో ఇంకా దీని తర్వాత మేము కిందికి వెళ్ళిపోతున్నాం.
అమృత స్వామివారి యొక్క అమృత హస్తంలో ఉన్నటువంటి లడ్డు తొమ్మిది రోజులుగా విశేషమైనటువంటి పూజలు అందుకున్నటువంటి లడ్డు మరి.
సో కింద పంతులు గారు వచ్చారు, వేలంపాట స్టార్ట్ అయిందనమాట లడ్డుది. ఈసారి మా లడ్డు ఫోర్టీన్ థౌజండ్కి కొనుక్కున్నారనమాట మా అపార్ట్మెంట్లో ఒకతను. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో వాళ్ళందరూ తీసుకున్నందుకైతే. మ్యాక్సిమం ఈ వీడియో మొత్తం రాగానే పెడుతున్నానండి, ఎందుకంటే ఆ డ్రమ్స్ సౌండ్ తోటే festival లుక్, festival లాగా అనిపిస్తుంది కదా మనకి. సో ఇక్కడ కేతన పూజ అంతా అయిపోయాక దేవుడి దగ్గర మొక్కమన్నాము. సో ఏం మొక్కుతున్నావు, ఏం మొక్కాలి అని చెప్పి వాళ్ళ నాన్న చెప్తున్నాడు. తర్వాత వాళ్ళ నాన్నమ్మ వచ్చి పులిహోర ప్రసాదం తినమని చెప్తే తినట్లేదు.
సో ఇంకా మేము మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తే దేవుణ్ణి కదిలిచ్చేసరికి ఫోర్ అయిందనమాట. అప్పుడు స్టార్ట్ అయ్యాం ఇంకా మేము tank band కి. సో ఇంకా మేము అందరం రెడీ అయిపోయాం వెళ్దామని. యాక్చువల్గా నేను వెళ్ళొద్దు అనుకున్నాను, చాలా లేట్ అవుతుందని, అప్పటికే లేట్ అయిందని. బట్ ఇంకా వెళ్ళాను నేను రాకేష్ ఆ చిన్న వెహికల్లో అనమాట. ఇలా నిమజ్జనంకి దగ్గరుండి వినాయకుడి నిమజ్జనం చేయడం నా తరఫు నుంచి ఇదే ఫస్ట్ టైం అనమాట నా లైఫ్లో. ఇంతవరకు ఎప్పుడు నేను జస్ట్ ఈ రోడ్ పైన నిల్చొని చూడడం తప్ప tank band కి వెళ్ళి మన వినాయకుడు డైరెక్ట్గా అలా క్రేన్లో వేయడం చూడడం కూడా ఫస్ట్ టైం అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది అసలు అక్కడ. కానీ ఎంతైనా అంతమంది ఎంత ఇబ్బంది పడతారో రోడ్ పై అక్కడ tank band దగ్గరకు వస్తాం కదా, చాలా చాలా వెహికల్స్. అండ్ మా వినాయకుడిది నిమజ్జనం నెక్లెస్ రోడ్లో ఉన్న పీపుల్ ప్లాజాలో చేశారనమాట. చిన్న వినాయకులన్నీ ఒక ప్లేస్లో పెట్టారు, తర్వాత పెద్ద వినాయకుడిని ఇంకొక దగ్గర తీసుకెళ్ళమన్నారు. ఇన్ని డేస్ వినాయకుడు మన ఇంట్లోనే ఉండి ఒకేసారి వెళ్ళిపోతుంటే ఎంత బాధ అనిపిస్తుంది కదా. నాకైతే చాలా ఏడుపు వచ్చేస్తుంది. నాకే కాదండి, నాకు తెలిసి ప్రతి ఒక్కరికి, అది పెద్ద నుంచి చిన్న, చిన్న నుంచి పెద్ద, ఎలాంటి తేడా లేకుండా ప్రతి ఒక్కరికి అదే ఫీలింగ్. ఎన్ని డేస్ తను ఉన్నన్ని రోజులు మనం ఎంజాయ్ చేస్తూ ప్రతి ఒక్కరం అపార్ట్మెంట్లో వీధిలో ఉండే వాళ్ళందరం కలుస్తూ ప్రసాదాలు తింటూ పూజలు చేస్తూ ఎంత హ్యాపీగా ఆ టైం అంతా స్పెండ్ చేస్తామో. అదే ఒకేసారి వినాయకుడు వెళ్ళిపోగానే మనం ఒకటేసారి డల్ అయిపోతాం. ఇంకా ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే ఉంటాం, ఎవరి పనిలో వాళ్ళే నిమగ్నం అయిపోతాము. సో ఇంకా లాస్ట్కి మా వినాయకుడికి నిమజ్జనం చేసే టైం వచ్చేసింది. సో వెళ్ళిపోతున్నాడు, బాయ్ బాయ్ గణేష. చాలా బాధ అనిపించింది, బట్ వెళ్ళిపోతేనే కదా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ తొందరగా వస్తాడన్న ఒక నమ్మకంతో అయితే పంపించాల్సిందే మనము. సో నేనైతే ఇలా ఇంత దగ్గరుండి ఫస్ట్ టైం చూస్తున్నాను, టీవీలలో చూడడం తప్ప ఎప్పుడు ఇంత పక్కకుండి నా ఫోన్తో ఇలా వీడియో తీస్తాను అనుకోలేదు. బట్ నాకు చాలా హ్యాపీ అనిపించిందండి.
సో మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. దేవుడు ప్రతి ఒక్కరి తరఫున ఉంటాడనమాట. సో ఇంకా మా నిమజ్జనం అయిపోయాక మేము ఇంకా రిటర్న్ కూడా స్టార్ట్ అయిపోయాము. అప్పటికి సిక్స్ అయింది. సో చాలా ఫాస్ట్గా అయిపోయింది, ఫోర్ టు సిక్స్. బట్ ఇంటికి వచ్చేసరికి సెవెన్ అయింది. రాగానే మళ్ళీ మా అపార్ట్మెంట్లో ఇంకొక వినాయకుడి నిమజ్జనంకి స్టార్ట్ అయిపోతున్నారనమాట. మా అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోర్ ఎంత మంచి డెకరేషన్ అంటే చాలా బాగా చేశారు. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. Thanks for watching. Please subscribe my channel. Bye bye.